నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. srisailam జలాశయంలో andhrapradesh, telangana రాష్ట్రాలు విద్యుత్ ఉత్పత్తిని ఇష్టానుసారం చేస్తున్నాయి. ఈ రెండు రాష్ట్రాలను కృష్ణా యాజమాన్యం మందలించింది. ఇకనైనా మీరు విద్యుత్ ఉత్పత్తిని ఆపండి, ఆ నీటిని వదలడం నిలిపేయండి అని చెప్పి ఆదేశించింది. ఎట్లా చూడాలా ఈ పరిణామాలను? మనకు వివరించడానికి మాకిరెడ్డి పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు. ఎట్లా చూడాలా పురుషోత్తం గారు?
కృష్ణా యాజమాన్య బోర్డు ఒక సరైన సమయంలో రెండు తెలుగు రాష్ట్రాలకు కీలకమైన ఆదేశాలు ఇవ్వడాన్ని రాయలసీమ మేధావుల ఫోరంగా నేను ఆహ్వానిస్తున్నాను. కృష్ణా యాజమాన్య బోర్డు ఇచ్చిన ఆదేశాలను దృష్టిలో పెట్టుకొనైనా రెండు తెలుగు రాష్ట్రాలు srisailam డ్యాంలో జల విద్యుత్ పేరుతో చేస్తున్నటువంటి నీటి వృధాను ఆపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. నిజానికి రెండు తెలుగు రాష్ట్రాలకి, అటు telanganaకి దక్షిణ telangana పట్ల, andhrapradesh రాయలసీమ పట్ల ఏమాత్రం అభిమానం, గౌరవం ఉన్నా రాబోయే నీటి ఎద్దడిని దృష్టిలో పెట్టుకొనైనా సరే తక్షణం ఆపాలని చెప్పి నా యొక్క డిమాండ్ ప్రధానంగా కూడా.
అదే కదా,
దీని నేపథ్యం ఏంటో చూడాలి. అసలు srisailam డ్యామ్ని అర్థం చేసుకుంటే దీని యొక్క క్రూషియల్ అర్థం అవుతుంది. మనకు srisailam dam 854 అడుగులు పైన నీళ్లుంటేనే రాయలసీమ ప్రాంతానికి ముఖ్యంగా పోతిరెడ్డిపాడు ద్వారా ప్రధాన కాలువలు నీళ్లు తీసుకునే వెసులుబాటు ఉంటుంది.
అవును.
దీనికి తక్కువ నీళ్ళు వస్తే ఆ తర్వాత మనకు నీళ్లున్నా కూడా పోతిరెడ్డిపాడుకి నీళ్ళు అందుకోదు. 854 పైన అడుగులు ఉండాలి నీళ్ళు. ఇది శ్రీశైలంకు ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి 854 అడుగుల నీటిని మెయింటైన్ చేయడం అనేది ముఖ్యంగా andhrapradesh చాలా ఇంపార్టెంట్. దక్షిణ telangana ప్రాజెక్టులకు కూడా 854 నీళ్ళు ఉంటేనే మంచిది. కానీ దురదృష్టవశాత్తు ఈ రెండు తెలుగు రాష్ట్రాలు విద్యుత్ ఉత్పత్తి పేరుతో జల విద్యుత్ పేరుతో కొట్టేస్తున్నాయి. ఏమవుతుంది, గేట్లు ఎత్తేసి నీళ్ళు ఉత్పత్తి చేస్తే నేరుగా నాగార్జున సాగర్లో పడతాయి.
ఆ నుంచి సముద్రంలో
ఇక్కడ ఇంకొక పరిస్థితి ఏమవుతుంది, నాగార్జున సాగర్లో ప్రజెంటు 320 టీఎంసీ దాని కెపాసిటీ అంటే 312 ఈరోజు కూడా 302 టీఎంసీలు ఈరోజు కూడా ఉన్నాయి.
12 టీఎంసీలు, 12 టీఎంసీలు ఉన్నాయి.
అంటే అక్కడ నీళ్ళు ఫుల్గా ఉన్నాయి. ఈ టైంలో వదిలితే ఏం చేసే వాళ్ళు, గేట్లు అయితే సముద్రంలో వదిలేస్తారు, వృధా అయిపోతూ ఉంది.
అవును.
మనకు విభజన చట్టంలో ఏం చెప్పబడిందంటే srisailam డ్యామ్ నీళ్లను ప్రధానంగా నీటి అవసరాలు టాప్ ప్రయారిటీ, తర్వాత వ్యవసాయం, తర్వాత పరిశ్రమలు, జల విద్యుత్. జల విద్యుత్ పైన సంబంధించి చాలా స్పష్టంగా ఏంటంటే అసలు రైట్ బ్రాంచ్ కెనాల్ మంది, లెఫ్ట్ బ్రాంచ్ కెనాల్ telanganaతో ఉంది. అసలు లెఫ్ట్ బ్రాంచ్ కెనాల్తో అసలు నీటి జల విద్యుత్ ఉత్పత్తి చేయకూడదు, ఓన్లీ రైట్ బ్రాంచ్ కెనాల్లోనే ఉత్పత్తి చేయాలి.
ఓకే.
దాన్ని సైతం ఉల్లంఘిస్తున్నారు. రెండో, జల విద్యుత్పత్తి ఎప్పుడు చేయాలి అంటే srisailam డ్యామ్ నుంచి నీటి అవసరాలు మరియు అంటే తాగునీటి అవసరాలు సాగునీటి అలికేషన్స్ ప్రయోజనాలు నిండిన తర్వాతనే జల విద్యుత్ పోవాలి.
వ్యవస్థ నెరవేరిన తర్వాత
అంటే 854 అడుగుల ఎత్తులో పైన ఉంటేనే రాయలసీమకు నీళ్ళు వస్తాయి కదా. మరి నీళ్లు కొట్టేస్తూ ఉంటే మీరు జల విద్యుత్ పేరుతో ఏమవుతుంది? తగ్గిపోతే రేపు రాయలసీమకు నీళ్ళు ఇవ్వలేరు.
అవును.
ఇది ప్రధానమైన సమస్యగా ముందుకు వస్తుంది. నిజానికి telangana వాళ్ళు దక్షిణ telangana కు అన్యాయం చేస్తుంటారు జల విద్యుత్ పేరుతో. నిజానికి andhrapradesh ప్రభుత్వం కొట్లాడాలి యాజమాన్య బోర్డుతో, వీళ్ళు telangana వాళ్ళు అనవసరంగా తీసుకెళ్ళిపోతున్నారని. పైపెచ్చు ఇప్పుడు రెండు ప్రాజెక్టులు నాగార్జున సాగర్ కానీ srisailam కానీ కేంద్ర ప్రభుత్వ అబ్జర్వేషన్లో ఉన్నాయి, ఇంకా పరిష్కారం కాల వివాదం. ఇట్లాంటి దశలో telangana ప్రభుత్వం తీసుకున్నప్పుడు క్వశ్చన్ చేయాల్సిన andhrapradesh తాను కూడా పని చేసింది అనుకోండి, రేపేమవుతుంది, ఇబ్బంది వస్తుంది.
అదే కదా,
కాబట్టి తక్షణం ఆ ప్రయత్నం ఆపాలి. ప్రమాదం ఎక్కడ పొంచుందంటే ఈరోజు ప్రధానంగా పత్రికల్లో వచ్చిన వార్తల ప్రకారం ఇప్పుడు srisailam డ్యాంలో 170 టీఎంసీలు పడిపోయింది. ఇంకొక 50 ఇంకొక 20-30 టీఎంసీలు పడిపోయిందంటే మన 854 తగ్గిపోతుంది. 854 పోయిందంటే మళ్ళీ రాయలసీమలో నీళ్లు అందుకోలేదు.
అవును.
అయితే ఇప్పుడు ఏ నెలలో ఉన్నాం? నవంబర్లో ఉన్నాం. మళ్ళీ జూన్, జూలై, ఆగస్టు వరకు సాధారణ వర్షాలు ఉండవు. ఏదైనా అసాధారణ వర్షాలు పడితే చెప్పలేం, కానీ సాధారణ వర్షాలే మనం గమనంలో పెట్టుకోవాలి.
అవును.
అప్పుడు కూడా కొన్ని సందర్భాలు రాదు. అటప్పుడు జూన్ వరకు పరిస్థితిని నెట్టాలి కదా, ఇంకా 6-7 నెలలు నెట్టాలి. ఇప్పుడు ఏమవుతుంది, ఇక్కడ srisailamలో మ్యాక్సిమం నీళ్ళు వచ్చేస్తే, నీళ్ళు పోతే 2-3 నెలల్లో మళ్ళీ ఒక 5-6 నెలల పాటు నీళ్ళు రావు. వర్షాలు రాకపోతే ఏంటి పరిస్థితి? భయానక పరిస్థితి. రాయలసీమ, నెల్లూరుకి సోమశిలకు పంపించే నీళ్ళు కానీ దక్షిణ telangana నీళ్ళు ఉండవు. హైదరాబాద్ వరకు సమస్య ఉంటుంది నీటి ఎద్దడి. కానీ ఇవేమి ఇప్పుడు ఒక మధ్యలో వర్షం వస్తే మన అదృష్టం, అదృష్టాలు బట్టి వ్యవహారాలు నడపకూడదు. కాబట్టి ముఖ్యంగా రాయలసీమకు, దక్షిణ telangana కు, హైదరాబాద్కి చాలా సమస్య వస్తుంది. కాకపోతే వాళ్ళు ఏమో హైదరాబాద్కి ఏముంది, నాగార్జున సాగర్ ఉంది కదా కొట్టేయచ్చు అనుకుంటారు. నాగార్జున సాగర్ 300 టీఎంసీ ఉన్నాయి, వాళ్ళు పెట్టుకుంటారు. రేపు నాగార్జున సాగర్లో నీటి ఉత్పత్తి, జల విద్యుత్ ఉత్పత్తి చేసుకుంటా పోతే ఇద్దరు సముద్రం పాలైపోతే కోస్తా ప్రాంతానికి ఇబ్బంది, హైదరాబాద్కి ఇబ్బంది. వీళ్ళు రాబోయే 5-6 నెలలు ఏమాత్రం దృష్టిలో పెట్టుకోకుండా రెండు తెలుగు రాష్ట్రాలు విద్యుత్ ఉత్పత్తి చౌకగా నీళ్లు విద్యుత్ ఉత్పత్తి వస్తుంది కాబట్టి కొట్టాడ బారేస్తే రేపు వర్షాలు పడకపోతే ఏంటి పరిస్థితి? తాగునీటికి కూడా రాయలసీమలో కటకటాలే పరిస్థితి వస్తుంది.
అవును.
కాబట్టి నిజానికి andhrapradesh ప్రభుత్వం రిక్వెస్ట్ చేసుకుని కృష్ణా యాజమాన్య బోర్డును అడగాలి. అలాంటిది కృష్ణా యాజమాన్య బోర్డు వాళ్ళకు వాళ్ళు దూరదృష్టితో ఆలోచించి ఆపమని చెప్పారంటే వాళ్ళని అభినందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి కృష్ణా యాజమాన్య బోర్డు తీర్మానాన్ని ఆమోదించి అది అమలు చేసే విధంగా andhrapradesh ప్రభుత్వం, telangana ప్రభుత్వం తక్షణం విద్యుత్ ఉత్పత్తి ఆపేవాలి. srisailam నీళ్లు 854 అడుగులు పెట్టుకుంటేనే, ఒకప్పుడు srisailam డ్యాంలో 304 836 అడుగుల ఎత్తులో కూడా నీళ్ళు తీసుకొని పోవాలన్నారు. దేనికోసం? శ్రీశైలం నాగార్జున సాగర్లో నీళ్ళు లేనప్పుడు. ఇప్పుడు నాగార్జున సాగర్లో నీళ్ళు ఉన్నాయి కదా, ఎందుకు తీసుకెళ్తున్నారు? ఇంకేం కొట్టదలుచుకుని నాగార్జున సాగర్లో కొట్టుకోండి. కానీ శ్రీశైలంలో కొట్టేస్తే మళ్ళీ ఇప్పుడు నాగార్జున సాగర్ నీళ్ళు అయిపోతే శ్రీశైలం నుంచి పంపించవచ్చు.
అవును.
కానీ నాగార్జున సాగర్ శ్రీశైలం నీళ్ళు అయిపోతే మళ్ళీ ఆ నుంచి పైకి రావు.
రావు.
మనం ఎత్తు 700 800 ఎత్తు అడుగులు 7 పైన ఉన్నాం. కాబట్టి తక్షణం andhrapradesh ప్రభుత్వం, telangana ప్రభుత్వం ఆపేవాలి. ఆపే విధంగా కృష్ణా యాజమాన్య బోర్డు ఒక అడుగు ముందుకేసింది కాబట్టి వాళ్ళకి అధికారం ఉంది కాబట్టి ఖచ్చితంగా దాని ఇంప్లిమెంటేషన్ దానికి చర్యలు తీసుకోవాలి. రాయలసీమ సమాజం కూడా, రాయలసీమలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా ప్రభుత్వాల మీద ఒత్తిడి చేసి సాధారణ వర్షపాతం రాకపోతే తాగునీటికి కూడా, సాగునీటి సంగతి దేవుడు ఎరుగు, తాగునీటికి కూడా రాయలసీమ ప్రాంతం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రభుత్వాలు సీరియస్గా ఆలోచించాలని నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
Okay, thank you Purushottam.